ఆవుతో వచ్చే ఉపయోగాలు, పంచగవ్య ఉత్పత్తుల్ని వాటితోటి ఎలాగా కాస్మోటిక్స్ కానీ స్కిన్ కేర్స్ ఎలా తయారు చేసుకోవాలని మనకి చెప్పడానికి వస్తున్నారు పంచగవ్య ఉత్పత్తి నైపుణ్యం.
అందరికి నమస్కారం. నా పేరు Kothapalli Chaitanya Kumar. I'm a Govind by profession. Govind అంటే చూడండి, గోపాల, గ్వాల ఇవన్నీ వేరే వేరే ప్రొఫెషన్స్. యాక్చువల్లీ ఎనిమిది ఆవులను చూసేవాళ్ళని గ్వాల అంటారు. ఇరవై నాలుగు ముప్పై రెండు గోపాల, సారీ. Then దాని తర్వాత you have a Govind. Govind means one thousand eight cows. So గోశాల అంటే కనీసం ఈ రోజుల్లో వన్ థౌజండ్ ఎయిట్ కౌస్ ఉన్న వాటిల్ని గోశాల అంటారు ప్రాక్టికలీ. నేనేందంటే మాది కపిలవర్ణం ఆవులున్న గోశాల ఉంది. ఇప్పుడే ఒక చిన్న చిన్న యూనిట్ నేను చూసేది ఇప్పుడు ఒక పది పది ఆవుల వరకు ఉన్నాయి. వాటితోనే పంచగవ్య ఉత్పత్తులన్నీ తయారు చేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో మీకు పాలతో milk is a sure shot loss business. ప్యూర్గా పాలు అమ్మేసి మీకు దాని మీద ఆవుల్ని పెంచడం అనేది it's a practical practically possible అయ్యే పని కాదు. సో మేమేందంటే పూర్తిగా అబ్సల్యూట్ జీరో కెమికల్స్తోనే పంచగవ్యాలు వాడి, నేను ముందు నాడి చూసి మందులు ఇస్తూ ఉండాను. దాని తర్వాత ఇప్పుడు నేను కాస్మెటిక్స్ అవి తయారు చేస్తున్నాను. ఎందుకంటే రోగ మూలాలన్నీ మీకు వాడే మీరు ఒక విమ్ బార్ నుంచి, మీరు వాడే కాస్మెటిక్స్ నుంచి కెమికల్ ఎందుకు వాడకూడదు? ఓకే, సి ఇప్పుడు మేము మన లైఫ్ బాయ్ సబ్బు వాడతాము. లైఫ్ బాయ్ సబ్బు ఎందుకు వాడకూడదు? నేను వాడాను నాకేం కాలేదు అని జనాలు అడగచ్చు. మనం ఒక ఆర్గానిక్ సబ్బు తీసుకొచ్చి దాని రేట్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఎందుకు కొనాలనే రీజన్ జనాల దగ్గర లేదు. సో స్పెసిఫికలీ ఈ పాయింట్స్ అన్నీ నేను ముందు నుంచి చూస్తూ ఉన్నాను. అండ్ ఏంటంటే ఇప్పుడు మేము తయారు చేసేవి absolute authentic preservative free products. So అన్ని ప్రోడక్ట్స్లో కామన్ ఫీచర్ ఏంటంటే first they are result oriented. See, people don't care. వాళ్ళకి రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు న్యాచురలా ఆర్టిఫిషియలా అనేది ఆలోచిస్తారు. సో ఫస్ట్ రిజల్ట్ ఓరియంటేషన్ కావాలి, ఆ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాము. రెండోది ఏంటంటే అవైలబిలిటీ, అఫోర్డబిలిటీ. అవైలబిలిటీ అన్నాను, అఫోర్డబిలిటీ. ఇప్పుడు మేము ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాం. మేము సీరం తయారు చేస్తాము. Serum without any chemical preservative, raw జ్యూసెస్తో. మీకు మార్కెట్లో చూస్తే ఇవే ఒక రెండు వేలు మూడు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. మేము నాలుగు వందల్లో పెట్టాము. అండ్ రిజల్ట్స్ ఇమీడియట్గా వస్తున్నాయి, లాంగ్ స్టాండింగ్ రిజల్ట్స్ వస్తున్నాయి. సో బేసికలీ ఇంత రేట్ వేరియేషన్ ఉంది. ఆ రేట్ వేరియేషన్లో కూడా we are giving results to people. So అందుకని, లేకపోతే సీరం అనే ప్రోడక్ట్ ఇంకా ఇండియాలో you can expect ఇప్పుడిప్పుడు మార్కెట్లో వస్తుంది. యూత్ ఎక్కువ వింటున్నారు, కొనేవాళ్ళు తక్కువ, వినేవాళ్ళు ఎక్కువ, ఎందుకంటే రేట్స్ అలా ఉన్నాయి కాబట్టి. సో అలాంటివి అఫోర్డబుల్గా తీసుకొస్తున్నాం. సోప్స్ తయారు చేస్తాం. సోప్లో ఏ రకమైన కాస్టిక్ సోడా కానీ, గ్లిజరిన్ కానీ, గ్లిజరాల్ కానీ, సిలికా కానీ, సిలికోన్స్ కానీ, సోప్ బేస్ లేకుండా సోప్ తయారు చేస్తాం మేము. సో తర్వాత moisturizers, sunscreen, moisturizer, cleansers, ఇవన్నీ మీకు ఎక్కడొక్కడ కెమికల్స్, కెమికల్ ప్రిజర్వేటివ్తో ఇంక్లూడెడ్ వస్తాయి. So one point I want to say is, chemical preservatives ఎవరైతే వాడతారో ఎందుకు వాడకూడదు? ఒక మీరు ఒక ప్రిజర్వేటివ్ ఉన్న వస్తువు వాడుతున్నారు, అది ఎందుకు వాడకూడదు అనే రీజన్ కరెక్ట్గా జనాలు చెప్పాలి మనం. చూడండి, తింటే అన్నం తింటే బలం రాదు, అన్నం అరిగితే బలం వస్తుంది. తింటే బలం రాదు, మీరు మిల్లెట్స్ తింటే బలం రాదు, మిల్లెట్స్ అరిగితే బలం వస్తుంది. Okay, so you don't get energy by eating food, you get energy by digesting food. Me nine me digestion చాలా వరకు ఇంపేర్ అయ్యేది మీరు వాడే విమ్ బార్ వల్ల, మీరు వాడే డిటర్జెంట్స్ వల్ల, మీరు వాడే టూత్ పేస్ట్ వల్ల మీ డైజెషన్ తగ్గిపోతుంది. ఓకే, ఈ ప్రోడక్ట్స్ ఏవైతే వాడుతున్నామో, ఎలాగైతే మనం రెండో సూత్రం ఏదైతే మేము పాటిస్తామో అదేంటంటే మీరు తినగలిగేదే ఒంటికి వాడాలి. ఇది ఆహార సూత్రం ఆయుర్వేదాలు. సో బేసికలీ మనం whatever is consumable should be applicable, ఆ ప్రిన్సిపల్ మీదే అన్ని ప్రోడక్ట్స్ తయారు చేస్తాం. That is why people have very good results. So ఎవరైనా మేము కాస్మె ప్రిజర్వేటివ్ ఎందుకు వాడకూడదు, it is good, it is beneficial అంటే స్కిన్ మీద బాగా రెండు నిమిషాలు తెల్లగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ దానివల్ల మీ డైజెషన్ ఇంపేర్ అవుతుంది, మీ ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. అండ్ ఇది అందరి అనుభవంలో ఉంది ఈ రోజుల్లో. At least you can tell them this. So my sincere request is, whenever జనాలు న్యాచురల్ ఎందుకు వాడాలి అని అడిగితే please put them this point, definitely వాళ్ళు వింటారు. సో మాకేందంటే ఇప్పుడు నేను కామ ఓన్లీ కపిలావులు ఉన్న గోశాల హైదరాబాద్లో ఉంది, ఒక రెండు రెండున్నర ఎకరాల్లో పూర్తిగా పని నేనే చూసేది. So end to end I deal with it, పాలు పిండడం దగ్గర నుంచి. అండ్ ఆవులు కూడా నేను ఏంటంటే ఈ ఆయుర్వేద వాడతాం. I don't use allopathy much. చాలా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటేనే, మాకు అర్థం కాకపోతేనే డాక్టర్ని పిలిచేది, లేకపోతే ఆవులు కూడా ఆయుర్వేదానే వాడతాం. And it works really well. Okay, it works really well. మీకు తెలియాల్సింది ఏంటంటే సి ఆవుల ఖర్చు చాలా ఎక్కువ అండి ఈ రోజుల్లో. Today there are only ten to twenty percent జనాలు మిగిలారు ఎవరైతే దీని మీద సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారు, ఫ్యూచరిస్టికలీ పనిచేస్తున్నారు. Next generation is not ready ఈ పని పని టేకప్ చేయడానికి ఆవుల దగ్గర. So basically there I moved in. ఇప్పుడు మేము దాన్ని ప్రాఫిటబుల్గా చేస్తున్నాం. స్లోగా దీన్ని next generation how they should take up, so దాని మీద వర్కౌట్ చేసి ఇప్పుడు ఇక్కడ స్టాల్ అది పెట్టాము. అండ్ స్టాల్స్ ద్వారానే ప్రోడక్ట్స్ అమ్ముతూ ఉండగానే నాలుగేళ్లగా వితౌట్ ఎనీ you know మేము ఒక ఇదేమంటారు మెయింటెనెన్స్ డొనేషన్స్ ఎక్కువ లేకపోయినా నాలుగేళ్ల నుంచి ప్రాఫిటబుల్గా గోశాలను నడుపుతున్నాను నేను. సో ఇక్కడ మేము తయారు చేసే ప్రోడక్ట్స్లో body wash, dish wash, dish wash Vim బార్కి replacement without using any chemical. మీరు ఎప్పుడైతే విమ్ బార్ వాడతారో ఆ ఎస్ఎల్ఎస్ కానీ ఎస్ఎల్ఎస్ కానీ మొత్తం గిన్నెలకు అంటుకొని అంటుకుంటుంది. అండ్ మీరు కడిగిన తర్వాత కూడా ఆ వైట్ లేయర్ ఉంటుంది. అదే దానిలోనే అన్నం పెట్టుకొని ఎప్పుడైతే వేడివేడిగా మనం తింటామో it is going in activated form, కడుపులో పోతుంది. అండ్ యాజ్ I said me digestion impair అవుతుంది. సో ఏ ఏ ప్రోడక్ట్ అయినా మీకు ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే check for your digestion, digestion effect అవుతుంది. సో ఇన్ రివర్స్ వే దాన్ని ఏంటంటే కుంకుడుకాయతో, అలోవెరాతో వాటితో వేసి తయారు చేసాము. Whole idea is without using any chemical preservative, absolute zero preservative. See నేను అబ్సల్యూట్ జీరో ప్రిజర్వేటివ్ ప్రోడక్ట్స్ వాడుతున్నాను, బట్ తయారు చేస్తున్నాను. But that does not mean జనాలందరూ ఎందుకు వాడాలి అంటే ఫస్ట్ రిజల్ట్ వస్తుంది కాబట్టే వాడాలి జనాలు. రిజల్ట్ లేకపోతే ఈ ప్రోడక్ట్స్కి మార్కెట్లో వాల్యూ ఉండదు. Nobody is interested to use. So first result orientation, cost and then availability. దాని తర్వాత అవి hand made, natural, and then దాని తర్వాత నేను చెప్పేది ఇవి పంచగవ్య ఉత్పత్తులు మేము ఇక్కడ గోశాలలో తయారయ్యేవి. So there are set of products. Kamadhenu dot co dot in మా website, K double A M A D H E N U Kamadhenu dot C O dot I N ఇది నా website. I'm into manufacturing. So ఎవరైనా డిస్ట్రిబ్యూషన్ కోసం కావాలంటే you can meet me. Okay, and website Kamadhenu dot co dot in. My phone number is eight two four double seven five zero nine seven two, eight two four double seven five zero nine seven two. మేము నెయ్యి కానీ అంటే అన్ని ఆగమాల ప్రకారంగా ఆగమాల రెఫరెన్స్తోనే తయారు చేసి ఇస్తాము. And that's it. So you can meet me any time later on. Thank you.